Manchu family రచ్చ కొనసాగుతుంది. నిన్న తిరుపతిలో మోహన్ బాబు యూనివర్సిటీ దగ్గర హైడ్రామా అనంతరం Manchu Manoj ఇవాళ చంద్రగిరి పోలీస్ స్టేషన్కు వెళ్లారు. నిన్నటి పరిణామాలపై డీఎస్పీకి మనోజ్ ఫిర్యాదు చేశారు. తనతో పాటు తన భార్య మౌనికపై గుర్తు తెలియని వ్యక్తులు దాడి చేశారని ఆయన ఫిర్యాదులో పేర్కొన్నారు. తన ఇంట్లోకి తననే ఎందుకు అనుమతించడం లేదని ప్రశ్నించారు. అయితే లా అండ్ ఆర్డర్ను దృష్టిలో పెట్టుకుని తిరుపతి వదిలి వెళ్లాలని పోలీసులు ఆయనకు సూచించినట్లు సమాచారం.
ప్రెస్ మళ్ళీ మళ్ళీ పిలుస్తా, బయట పిలుస్తా, బయట పిలుస్తా, బయట పిలుస్తా, బయట పిలుస్తా.
గురు సైడ్ గురు అన్నగన్న.
మంచు ఫ్యామిలీలో ఏదో ఒక విషయంలో వివాదం నడుస్తూనే ఉంది. నిన్న తిరుపతిలో మోహన్ బాబు కాలేజ్ వద్ద వెళ్లిన మనోజ్ లోపలికి వెళ్లనీయకుండా పోలీసులు అడ్డుకున్నారు. కాలేజ్కు వెళ్తున్నట్టు మీడియాకు ముందుగానే సమాచారం అందించి మరీ మనోజ్ అక్కడకు చేరుకున్నారు. అయితే అంతకు ముందే మనోజ్ను కాలేజ్ వద్దకు రానియకుండా మోహన్ బాబు కోర్టులో ఇంజెక్షన్ పిటిషన్ వేయగా ఇందుకు కోర్టు అనుమతించింది. ఈ నేపథ్యంలో కాలేజ్ వద్దకు వచ్చిన మనోజ్కు పోలీసులు కోర్టు ఉత్తర్వుల కాపీని జిరాక్స్ రూపంలో చూపించారు. అయితే తనకు ఒరిజినల్ కాపీలు అందలేదని, తనకు అందాల్సిన ఒరిజినల్ కాపీని పోలీసులకు ఎలా ఇచ్చారని మనోజ్ ప్రశ్నించారు. ఒరిజినల్ కాకుండా జిరాక్స్ కాపీలను మాత్రమే ప్రతి గేట్ వద్ద తనకు చూపించారని మనోజ్ తెలిపారు. ఈ విషయంపై పోలీసులను కూడా మనోజ్ ప్రశ్నించారు. ఈ కాపీలను ఎవరు ఇచ్చారని అడిగారు. ఈ నేపథ్యంలో ఇదే అంశంపై చర్చించేందుకు లీగల్ టీం సతీమణి మౌనికతో కలిసి చంద్రగిరి పోలీస్ స్టేషన్కు మనోజ్ వచ్చారు. పోలీసుల వద్ద ఉన్న జిరాక్స్ కాపీలని ఎవరు ఇచ్చారు అనే దానిపై డీఎస్పీతో మనోజ్ చర్చిస్తున్నారు. దీనిపై పోలీసుల నుంచి సరైన సమాధానం రాకపోవడంతో న్యాయ నిపుణుల సలహా తీసుకుని తాను వెళ్లే వెళ్లిన తర్వాత ఫిర్యాదు చేస్తానని Manchu Manoj తెలియజేశారు. కాగా నిన్న పెద్ద పండుగ సందర్భంగా కాలేజ్లో ఉన్న తన తాత అవ్వ సమాధి వద్ద నివాళులర్పించేందుకు అనుమతించకపోవడంపై మనోజ్ తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. చివరకు పోలీసులు మోహన్ బాబు కుటుంబంతో మాట్లాడి మనోజ్ను లోపలికి అనుమతించిన పరిస్థితి. దీంతో మనోజ్ తన సతీమణితో కలిసి లోపలికి వెళ్లి తాత అవ్వ సమాధుల వద్ద నివాళులర్పించారు.
అందరికీ నేను చెప్పాలి ఏంటంటే, అభిమానులు అనేది దేవుడిచ్చిన వరం అండి. అండ్ నా వెల్ విషర్స్గా వాళ్ళు ఎంతో కష్టపడుతూ వాళ్ళ సొంత బిజినెస్లు చేసుకొని, సొంత పనులు చేసుకొని, వాళ్ళ అభిమానంతో నేను మళ్ళీ వచ్చాను, మళ్ళీ సినిమాలకు వచ్చాను అన్న ఆనందంతో ఈ ఒక ఎనిమిది సంవత్సరాల గ్యాప్లో కూడా నేను సినిమాలకు దూరంగా ఉన్నాను, జనాలకు దూరంగా ఉన్నాను అనే ఫీలింగ్ తెప్పికుండా నన్ను ఎప్పుడు జనాల్లోనే పెడుతూ, నన్ను ఎప్పుడు ప్రోత్సహిస్తూ, నాకు హెల్ప్ చేస్తూ సపోర్ట్ చేశారు. దానికి అందరికీ రుణపడి ఉన్నాను, నాకు ఇంత సపోర్ట్ ఇచ్చినందుకు.
అలాగే అంత ప్రేమగా అభిమానం చేసేటప్పుడు ఒకరిని అభిమానాన్ని ఆపకూడదు. నువ్వు ఒక లీడర్ని ప్రేమించు, ఒక అభిమానించు, ఒక యాక్టర్ని అభిమానించు. నాతో తిరిగారు, నాతో తిరిగేవారే నా ఫ్రెండ్స్ హీరోలు కూడా ఉండే, అన్న నేను ఆ హీరో ఫ్యాన్ నా, నేను ఆ హీరో ఫ్యాన్ అంటే నేను ఫోన్ చేసి అన్న కలిపి అంటే నేను కల్పిస్తుంటాను తీసుకెళ్ళి, అది హెల్తీగా ఉంటుంది. కానీ ఇక్కడ ఏమైంది, నాతో ఏదైనా ప్రాబ్లం ఉంటే నన్ను కూర్చొని పెట్టుకోవాలి, నేను ఎక్కడికి పారిపోవట్లేదు.